రెండు రెండు పట్టుకొని వచ్చేయాల. సీరియల్ వెనక్కి వచ్చేయండి అమ్మా, వెనక్కి రండి సీరియల్లో. మీరు వచ్చే వాళ్ళంతా వెనక్కి రమ్మన్నా, ఏడు రానేకూడదు, వెనక్కి రమ్మన్నా.
ఈరోజు మాదిగపల్లి గ్రామము కీలపట్ల పక్కనే ఉండేది, పలమనేరు అతి దగ్గరలో. ఈ పలమ మాదిగపల్లి గ్రామం అని కాదు, ఈ పలమనేరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలు నీటి సమస్యల మయమైపోయినాయి. రెండు బిందుగుల నీళ్ళకి పనులన్నీ వదిలేసి రెండు బిందుగులకి ఇందాక ఒక యాభై అరవై మంది బిందుగులతో కొట్టుకునింది మనం వైనం చూసినాం. తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో గత పది సంవత్సరాల ముందరే చెప్పినాం, కౌండిన్య నదిలో నీళ్లు వేస్ట్ చేయమాకండి, దాన్ని అన్ని చెరువులకి డంపింగ్ చేయండి అని మన అమర్నాథ్ రెడ్డి గారికి చెప్పినాము. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారికి చెప్పినాము. ఇద్దరును చెరువులకు అన్నింటికి నీళ్లు డంపింగ్ చేయడంలో చాలా వరకు విఫలమైనారు. మీరు చూడొచ్చు, బిందుగులు పెట్టుకొని ఎక్కడ చూడు ఈ ఈ పరిస్థితికి వచ్చింది మన మన ఇల్లు చూడు, ఈ పరిస్థితికి వచ్చింది బిందుగులు ఎత్తుకొని. దయచేసి పలమనేరు ప్రజల్లారా, ఇది ఓట్ల గురించి వచ్చి ఇక్కడ ఏదో వీడియోలు పెడతా ఉన్నాను అనుకోవద్దండి. ఇది ఆడబిడ్డ కడుపు బాధ, ఆడబిడ్డ పడతా ఉండే రోదన, ఆడబిడ్డ పడే ఆవేదన. బిందుగులు ఎత్తుకొని ఈరోజు కొట్లాడుకుంటా ఉన్నారు. ఈ బాధని ఇంకా తప్పకుండా విముక్తి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇంటికి ఒక కుళాయి ఫస్ట్ హామీ నాది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఇంటికి ఒక కుళాయి నేను ఇప్పిస్తాను. పలమనేరు పట్టణంలో ఏ ఒక్క మనిషి నీళ్లకి కిస్తు కట్టాల్సిన పని లేదు. పలమనేరు పట్టణంలో మొత్తం అందరికీ నీళ్లు ఫ్రీగా ఇచ్చే వైనాన్ని నేను తీసుకొస్తాను. ఈ మహిళలందరినీ చూసి చాలా బలంగా వచ్చేసి నిర్ణయం తీసుకొని చెప్తాను మీ అందరికీ. కాబట్టి తప్పకుండా ఈరోజు ఈ గ్రామంలో ఈ మాదిగపల్లిలో ఏ విధంగా ఆ కష్టపడతా ఉండారో అదే విధంగానే ప్రతి గూడెంలో కష్టపడతా ఉన్నారు, ప్రతి గ్రామంలో కష్టపడతా ఉన్నారు. అమ్మా, మీ అందరి బాధ నేను తీరుస్తాను తల్లి, మీరు ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి ఒక కుళాయి బిగిస్తాను, ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేట్లుగా నేను మీకు చేస్తానమ్మా. ఇంకా బిందిగలు ఎత్తుకొని మనం కొట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు. ఈ బిందిగలతో వచ్చేసి మనం కొట్లాడే పరిస్థితి, కొట్లాడే వైనము ఇంకా పైన ఉండదు. ఒక్క నెల రోజుల్లో మనము బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. ఇంకా ఇరవై రోజులే ఉందమ్మా. ఈ నల్లగుట్లపల్లి మీ బిడ్డను గెలిపించుకుంటే ప్రతి ఊరికి ప్రతి ఇంటికి ఒక కుళాయి వేసి ఇరవై నాలుగు గంటలు నీళ్లు నేను తెప్పిస్తానమ్మా, నన్ను నమ్మండి. ఈ ఉండే ఇద్దరు ఎమ్మెల్యేలని మీరు నమ్మి మోసపోయినారు. ఈసారి ఈ బిడ్డ మీకు వాటర్ తెప్పిస్తానమ్మా, ఇరవై నాలుగు గంటలు నీళ్లు తెప్పిస్తాను.
ఏ ఒక ఎమ్మెల్యేను వచ్చి నేను ఈ ఊరికి నీళ్ళ సమస్య తీర్చినానో నాకు ఓటేయండి అని అడిగ అడగమని చెప్పండి. యా ఎమ్మెల్యే కానీ యా మినిస్టర్ కానీ నేను ఈ ఊరికి నీటి సమస్య తీర్చినానో నాకు ఓటేయండి అని అడగమని చెప్పండి. ఈ ఊరికి ఈ అభివృద్ధి చేసినానో ఓటేయమని చెప్పండి అడగండి. వీళ్ళు రోదన ఊరికే పోదు. ఇప్పుడున్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎక్స్ మినిస్టరు, ఎమ్మెల్యేలకి ఇద్దరికి తప్పకుండా ఈ ఘోష తగులుతుంది. ఈసారి అత్యధిక మెజార్టీతో పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రతి ఇంటికి కొళాయి తీసుకొస్తాము. ప్రతి ఇంటికి కొళాయి తీసుకొచ్చి నీళ్లతో వీళ్ళకి బుద్ధి చెప్తాం. వీళ్ళు ఏవైతే విఫలమైనారో ఆ విఫలాన్ని మేము కవర్ చేసి వీళ్ళకి పాలన అంటే ఏమి అని చెప్పని చూపిస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇంకా పై నీళ్ళ సమస్య ఉండదు లేక తప్పకుండా క్లియర్ చేస్తాను లేక
స్కూలే
క్లియర్ చేస్తాను లేక
ఉన్నీలే ఉండండి, ఇంకా ఒకటి ఇంకొకటి వస్తుంది కదా తగ్గుతే.
క్లియర్ అయిపోయింది.
రెండు రెండు పట్టుకొని వచ్చేయాల. సీరియల్ వెనక్కి వచ్చేయండి అమ్మా, వెనక్కి రండి సీరియల్లో. మీరు వచ్చే వాళ్ళంతా వెనక్కి రమ్మన్నా, ఏడు రానేకూడదు, వెనక్కి రమ్మన్నా.
అప్లికేషన్ పెట్టారు నాలుగేళ్ళ ముందే. కాబట్టి తప్పకుండా దయచేసి ఇక్కడ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్ ఈ వీడియో షేర్ చేయాలి. తప్పకుండా వచ్చేసి ప్రతి పలమనేరులో ప్రతి కుటుంబం ఇదే పరిస్థితిలోనే ఉన్నది, మా ఊరితో సహా. ఇది మారాలంటే మార్పు రావాలా. వీళ్ళు వీళ్ళు బాధపడి ఓట్లు వేసినారు అనుకుంటే బాధ వచ్చింది కదమ్మా. ఈ రోజు మనం నీరు దగ్గర మనం ఆశపడుతుంటే ఈ రోజు మనం నిలదీసింది మిమ్మల్ని. అవునమ్మా మామ ఉని ఉని దబ్బుని దబ్బుని అమ్మా, పర్లేదు. ఓ షాక్ కొడతా ఉందమ్మా. అమ్మా అమ్మా నీళ్ళు వస్తాయి. అవునవును. ఆహా.
పాపం ఏది నీళ్ళ దగ్గరే సరిపోతాం టైం అంతా. ఎవ్రీడే రెండు మూడు ట్యాంకర్లు నీళ్ళు వస్తాయి. అమ్మా, మీ ఊరికి ఎవ్రీడే ట్యాంకర్లు నీళ్ళు వస్తాయి, మీరేం యోచన చేయకుండా వచ్చేటి మాత్రం పట్టుకోండి. ఇప్పుడు వస్తాయి మూడు నాలుగు ట్యాంకర్లు వస్తాయి. ఇంటింటికి ఎంత కావాలో అంత పట్టుకోండి. ఇంకొక ట్యాంకర్ ఎక్స్ట్రా తోలుకోండి. నేను స్పాన్సర్స్ తో మాట్లాడినాను, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను తోల్పించకూడదు. మా ఫ్రెండ్కి చెప్పినాను, వాళ్ళు స్పాన్సర్ చేస్తామన్నారు. ఈ ఊరికి మీకు ఈ నీళ్ళు ఇబ్బంది ఉండదు ఈ రోజు. ఇంకా ఈ రోజు ఇంకా రోజుకి నాలుగు ట్యాంకర్లు వస్తాయి. మా ఫ్రెండ్కి చెప్పేసినాను, మీరు పట్టుకోండి. ఇప్పుడు రెండు రెండు పట్టుకొని పోండి, మీ ఇంటి దగ్గరికి వస్తాయి నీళ్ళు. ఎన్ని కావాలని పట్టుకోండి అమ్మా, ఎన్ని కావాలని పట్టుకోండి. ఆ?
రెండు పట్టుకోండి రా. ఎవరు? వినాయక, వినాయక, అట్లా రాకూడదు.